Hello brothers and sisters, welcome to our channel. Today topic senior citizen card. ఎవరికైతే అరవై సంవత్సరాలు దాటాయో వారికి ఈ యొక్క కార్డు ఇవ్వడం జరుగుతూ ఉంది. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు చాలా చోట్ల ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలో కూడా చాలా మందికి తెలియదు. ఒకవేళ అక్కడికి వెళ్తే అవకాశం లేదని చెప్పడం జరుగుతుంది. సో ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవండి. ఇప్పుడు పర్టికులర్గా గ్రామ వార్డు సచివాలయాలకి ఈ యొక్క ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డుని అప్లై చేసుకోవడానికి అవకాశం ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చాలామంది అప్లై చేసుకున్నారు కూడా. నేను వీడియోలో సీనియర్ సిటిజన్ కార్డుకి సంబంధించి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవాలి అప్లై చేసుకోవాలనుకుంటే ఎటువంటి దరఖాస్తులు కావాలనేది వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతూ ఉంది. సో వీడియోలో చూడండి, ఫస్ట్ మీకు ఉపయోగాలు చెప్తా ఉన్నాను చూడండి. నేను అరవై ఏళ్ళు దాటిన పురుషులకు, యాభై ఎనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు ఒక గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకోవచ్చు. గ్రామాల్లో అయితే డిజిటల్ అసిస్టెంట్స్ వారు, అదే పట్టణ ప్రాంతాల్లో అయితే data processing secretary, education and data processing secretary వార్డులో అయితే, ఓకేనా. సో ఇప్పుడు మీకు ఉపయోగం ఉంటే చూద్దాం. మనం అనుకున్నట్టు అరవై ఏళ్ళు దాటిన పురుషులకు, యాభై ఎనిమిది ఏళ్ళు దాటిన మహిళలకు ఈ కార్డు వర్తిస్తుంది. వయసు అలా ఉండాలి. అలాగే మనకి కేంద్రము మరియు రాష్ట్రము సంబంధించిన ఏవైతే పథకాలు ఉన్నాయో రాష్ట్ర కేంద్ర రాష్ట్ర కేంద్ర పథకాలకి వర్తిస్తాయి. అంటే ఏవైతే సీనియర్ సిటిజన్కి ఇస్తున్నారో ఆ బెనిఫిట్స్ అని కూడా ఈ కార్డు ద్వారా మీరు పొందవచ్చు. రెండు వేల ఆరులో కేంద్ర ప్రభుత్వం పాలసీ ప్రవేశపెట్టింది. ఈ సీనియర్ సిటిజన్ కార్డుని రెండు వేల ఆరులోనే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. చాలామందికి తెలియదు, ఇది ఇది దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల్లో ఈ కార్డు ఉపయోగం ఉంది. అలాగే మనం చెప్పుకున్నట్టు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క దరఖాస్తు స్వీకరిస్తూ ఉన్నారు, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా, ఓకేనా. నేను వీడియోలో ఈ బెనిఫిట్ చెప్పి తర్వాత ఎలా అప్లై చేసుకోవాలని యూజర్ మాన్యువల్ ద్వారా సైట్ కూడా ఓపెన్ చేసి మీకు ఆ సైట్లో ఏ ఏ క్వశ్చన్స్ అడుగుతా ఉంది, వాటిని ఎలా ఆన్సర్ చేయాలి డిజిటల్ అసిస్టెంట్ వార్స్ అని కూడా చెప్తాను నేను, ఓకేనా. నెక్స్ట్ ఈ యొక్క కార్డు ద్వారా మీకు పింఛన్ కావచ్చు, ప్రయాణంకి సంబంధించిన ఖర్చులు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, ఇతర సెక్టార్స్లో కూడా ఏవైతే బ్యాంకింగ్ సెక్టర్, రైల్వే సెక్టర్, అలాగే మీకు ఎడ్యుకే ఎడ్యుకేషన్ సంబంధించి విద్యార్థులు కావచ్చు. విద్యార్థులకి ఎలా అంటే సీనియర్ సిటిజన్ వృద్ధులు యొక్క పిల్లలకి కూడా ఉపయోగపడుతుంది ఈ కార్డు. అలాగే మనకి ఈ యొక్క బ్యాంకింగ్ సెక్టర్, రైల్వే సెక్టర్, ఆరోగ్యం, మెడికల్ సెక్టర్లో కూడా ఇది మీకు ఉపయోగపడుతుంది. అలానే చెప్తాను నేను. ప్రస్తుతానికి ఆర్టీసీ ఆర్టీసీలో చూసినట్లయితే బస్ టికెట్పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాయితీ ఉంటుంది. మీరు ఇక్కడ అనుకోవచ్చు బస్ టికెట్పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాయితీ అంటే మన యొక్క ఆధార్ కార్డు చూపిస్తే సరిపోతుంది కదా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాయితీ సిక్స్టీ ఇయర్స్ దాటితే. ఇది ఓన్లీ మన స్టేట్స్లోనే కాదు, ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఎంటైర్ భారతదేశం ఇండియాలో ఈ కార్డు ఉపయోగపడుతుంది. ఆధార్ కార్డుకి ఈ సీనియర్ సిటిజన్ కార్డుకి తేడా అది, ఓకేనా. సో అలాగే మనకి ఆ బస్సులో కూడా మనకి వివిధ రకాల మీకు రిజర్వేషన్, ప్రత్యేకంగా మీకు రిజర్వేషన్ కూడా కల్పించడం జరుగుతూ ఉంది. రిజర్వేషన్ వివిధ ఆ బస్సుల్లో దివ్యాంగుల సోదరులు కావచ్చు, ఇటు సీనియర్ సిటిజన్స్ కూడా ప్రత్యేకంగా సీట్ల రిజర్వేషన్, ఒక రెండు సీట్లు మూడు సీట్లు ఆ బస్సుకి కెపాసిటీ బట్టి ఆ యొక్క ఏవైతే రిజర్వేషన్స్ కల్పిస్తున్నారో వాళ్ళకి ముందుగా కల్పించాలి. ఎవరికి? గర్భిణీ స్త్రీలకు కావచ్చు, సీనియర్ సిటిజన్స్ కావచ్చు, దివ్యాంగుల సోదరులకి వీళ్ళు ప్రత్యేకంగా వసతులు కల్పిస్తారు బస్సులో కావచ్చు, రైల్వేలో కావచ్చు. మళ్ళీ మనము రైల్వే ప్రయాణం చూద్దాం. రైల్వే ప్రయాణంలో ముందుగా రిజర్వేషన్, మీరు ముందుగా రిజర్వేషన్ చేసుకోవచ్చు, ముందుగా రిజర్వేషన్ చేసుకోవచ్చు, మీకు ఆ ఫెసిలిటీ ఉంది. అలాగే స్పెషల్ క్యూ లైన్ అంటే మీకు ఒక ఒక ఇరవై ముప్పై మంది మీ ముందుంటే మీకు స్పెషల్ క్యూ లైన్ ఉంటుంది. అంటే మీకు వీల్ చైర్, ఒకవేళ మీరు నడవల నడవలేరు కాబట్టి మీకు వీల్ చైర్ కల్పిస్తూ ఉంటారు, మీకు స్పెషల్ క్యూ లైన్ ఉంటుంది. రిజర్వేషన్లో లోయర్ బర్త్ మీకు కేటాయించడం జరుగుతూ ఉంది. ఇందులో ఫార్టీ పర్సెంట్ క్లియర్గా చెప్తా ఉన్నారు. సిక్స్టీ పర్సెంట్ ప్లస్ ఉన్న వారికి ఫార్టీ పర్సెంట్ అక్కడ మీకు రాయితీ ఉంటుంది టికెట్స్లో. అదేవిధంగా ఒంటరి మహిళలు, అలాగే యాభై ఎనిమిది ఏళ్ళు దాటిన మహిళలకి వీళ్ళకి కూడా అక్కడ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ రాయితీ ఉంటుంది టికెట్స్లో, లోయర్ బర్త్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో వీటిని ఉపయోగించుకోవాలి. చాలామంది అంటూ ఉంటారు, సార్ ఇవి ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్లో వాళ్ళని అడుగుతూ ఉంటే ఈ అవకాశం, ఈ సదుపాయాలు మీకు లేవు అని చెప్తా ఉన్నారు అని చెప్తున్నారు. మీరు అలా వాళ్ళు చెప్తే మీరు వినమాకండి, ఎందుకంటే మీకు అక్కడ especially central government, state government మీకు ఆ రాయితీలు ఇచ్చింది, ఆ బెనిఫిట్స్ ఇచ్చింది కాబట్టి మరి వాటిని వినియోగించుకోండి. అలాగే డిఫరెంట్ వసతులు కూడా మీకు కల్పించడం జరుగుతూ ఉంది. అలాగే మనం ఆర్టీసీ చూసాము, అంటే బస్సులకు సంబంధించి ఎలాగో రైల్వేలో ట్రైన్స్ చూసాము. అదేవిధంగా ఇప్పుడు బ్యాంకింగ్ సెక్టర్, బ్యాంకింగ్ సెక్టర్లో ప్రాధాన్యత ఎలా ఉంటుంది సీనియర్ సిటిజన్స్కి? ఇప్పటికీ already senior citizen saving scheme సంబంధించి ఒక సేవింగ్ స్కీమ్ కూడా ఉంది. సేవింగ్ స్కీమ్ పక్కన పెట్టేస్తే మనకు కావాల్సిన ఫిక్స్డ్ డిపాజిట్స్ సంబంధించి ఎలా ఉంది? ఫిక్స్డ్ డిపాజిట్స్ పై జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ వడ్డీ, అంటే ఇతరులతో పోల్చుకుంటే ఇతరులతో పోల్చుకుంటే జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అధిక వడ్డీ ఇవ్వడం జరుగుతుంది ఈ సీనియర్ సిటిజన్స్కి. ఈ కార్డు ద్వారా మీరు ఆ సదుపాయాన్ని పొందవచ్చు, ఆ బెనిఫిట్స్ని. అలాగే సిక్స్టీ టు సెవెంటీ ఇయర్స్ మధ్యలో ఉంటే సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వడ్డీ రేట్ వస్తుంది ఎఫ్డి ఫిక్స్డ్ డిపాజిట్ మీద. అదేవిధంగా మీకు సెవెంటీ నుంచి సెవెంటీ నైన్ ఇయర్స్ ఉంటే మీకు ఎయిట్ పర్సెంట్ వడ్డీ అధికంగా వస్తుంది. అదేవిధంగా ఎయిటీ ప్లస్ ఉన్న సీనియర్ సిటిజన్స్కి eight point two five percent వడ్డీ అధికంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. సో వీటి చాలామందికి తెలియదు. మీరు సీనియర్ సిటిజన్ కార్డుని బెనిఫిట్స్ ద్వారా పొందాలంటే మీరు వెంటనే గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని సంప్రదించండి. అక్కడ డిజిటల్ అసిస్టెంట్ వారు ఉంటారు. వారి యొక్క అధికారి యొక్క లాగిన్లో ఇక్కడ మనకి ఇక సీనియర్ సిటిజన్ సంబంధించి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. మీరు అక్కడ అప్లై చేసుకోవచ్చు. క్లియర్. తర్వాత కోర్టు కేసులకు సంబంధించి వీరు పద్ధతి తిరగలేరు కాబట్టి ఒక ప్రత్యేక కోర్టులు ఉన్నాయి వీళ్ళకి. అంటే ఇమీడియట్గా కేసులు సాల్వ్ చేయడానికి ప్రత్యేక కోర్టులు ఉన్నాయి ఈ సీనియర్ సిటిజన్కి సంబంధించి ఏవైనా న్యాయపరమైన విభేదాలు, తగాదాలు ఉన్నట్లయితే. అలాగే నివాసం సంబంధించి ఆస్తి భద్రతా సమస్యలపై తక్షణ విచారణ వెంటనే సాల్వ్ చేసే అవకాశం ఉంది. అది కూడా మీకు అవకాశం ఉంది.
ఈ యొక్క పాలసీ ఏంటంటే మనకి ఇక్కడ అరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సీనియర్ సిటిజన్ ఇవ్వడం జరుగుతుంది. అలా పాస్పోర్ట్లు కూడా చూడండి, పాస్పోర్ట్ టెన్ పర్సెంట్ రాయితీ, ఫీజులో టెన్ పర్సెంట్ రాయితీ ఉంది మీకు. అపాయింట్మెంట్ కూడా ముందుగా లభ్యం. పాస్పోర్ట్ ఏదైతే ఉందో మీరు విదేశాలకు వెళ్ళాలని, మీ పిల్లల దగ్గరికి వెళ్ళాలనుకుంటే మీరు ఈ కార్డు ద్వారా వెంటనే మీకు అక్కడ టెన్ పర్సెంట్ రాయితీ ఉంది. అలాగే మీకు వెంటనే రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. బుకింగ్ కూడా మీకు ఆ స్లాట్ బుకింగ్ పాస్పోర్ట్ కూడా వెంటనే అవుతుంది, ముందుగా మీకు లభ్యం జరుగుతుంది, అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా రకరకాలుగా. సో అదేవిధంగా మనకి ఇక్కడ మనము అసలు యూజర్ మాన్యువల్ ఎలా ఉంది అంటే మీకు నేను చెప్తానన్నాను. ఏం చెప్తానన్నానంటే ఈ యొక్క ఎలా అప్లై చేసుకోవాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలని కూడా చెప్తానన్నాను. కాబట్టి ముందుగా మీరు సచివాలయంకి వెళ్ళేటప్పుడు ఈ యొక్క డాక్యుమెంట్స్ ఏం తీసుకెళ్ళాలి అంటే, ముందుగా మీరు సచివాలయంకి వెళ్ళేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాలంటే ఆధార్ ఆధార్ తీసుకువెళ్ళాలి. ఆధార్తో పాటు మీకు రిజిస్టర్ మొబైల్ నెంబర్ తీసుకెళ్ళాలి. అలాగే పాస్పోర్ట్ సైజు ఫోటో తీసుకెళ్ళాలి. ఈ మూడు కంపల్సరీ తీసుకెళ్ళాలి. దాంతోపాటు ఆధార్ అప్డేట్ హిస్టరీ మీకు మీకు అందుబాటులో ఉంటే ఆ ప్రింట్ తీసుకువెళ్ళండి, లేదంటే అక్కడ డిజిటల్ అసిస్టెంట్ వారు కూడా తీసి మీకు ఇస్తారు. ఓకేనా? ఒకసారి మనము ఒకసారి యూజర్ మాన్యువల్ చెక్ చేసినట్లయితే యూజర్ మాన్యువల్ చెక్ చేసినట్లయితే ఇక్కడ చూస్తే ఏపీ సేవా పోర్టల్ డిజిటల్ అసిస్టెంట్ వారికి ఏపీ సేవా పోర్టల్లో ఈ లాగిన్ అవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ మనకి ఏమని ఇచ్చారండి, Women, children, disabled and senior citizens. అక్కడ Senior Citizen Card అనే ఆప్షను మన యొక్క డిజిటల్ అసిస్టెంట్ వారి లాగిన్లో ఏపీ సేవా పోర్టల్లో ఇవ్వడం జరిగింది. సో అలా మీరు ఆ పోర్టల్ ఓపెన్ చేసిన తర్వాత బేసిక్ డీటెయిల్స్ అడుగుతూ ఉంది. బేసిక్ డీటెయిల్స్ ఏంటండి, ఖచ్చితంగా హౌస్ హోల్డ్లో <clears throat> map అయి ఉండాలి. ఆ సీనియర్ సిటిజన్ ఖచ్చితంగా ఆ పర్టికులర్ సచివాలయంలో హౌస్ హోల్డ్లో మ్యాపింగ్ అయి ఉండాలి. మీరు ఏ సచివాలయంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాప్ అయ్యారో అక్కడ మాత్రమే ఈ కార్డుని మీకు అందుబాటులో ఉంటుంది. సో మీరు మ్యాప్ అయి ఉన్నారంటే అది మీ పర్మనెంట్ అడ్రస్ అయి ఉండాలి. కాబట్టి మీరు మీ యొక్క మీ డిజిటల్ అసిస్టెంట్ వారిని సంప్రదించినట్లయితే అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అవ్వకపోతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోండి, చేసుకున్నాక అప్లై చేసుకోండి. ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో డేటాబేస్లో ఉండాలి. ఓకే, తర్వాత మీకు ఒక బ్లడ్ గ్రూప్ అడుగుతుంది, ఏ పాజిటివా బి పాజిటివా అని బ్లడ్ గ్రూప్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. అలాగే ఎమర్జెన్సీ కాంటాక్ట్ పర్సన్ నేమ్, అంటే మీరు సీనియర్ సిటిజన్స్ కాబట్టి మీకు ఏమైనా వైద్యపరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పుడు వెంటనే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎవరిని కాంటాక్ట్ అవ్వాలని అక్కడ అక్కడ మీకు నెంబర్. అలాగే ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్ మీది మీ మీది ఇవ్వాలి, మీ రిలేటివ్స్ కూడా ఇవ్వాలి, అంటే మీ అబ్బాయిది కాబట్టి మీ అమ్మాయిది కావచ్చు. అలాగే does the applicant have any Aadhaar update history, ఆధార్లో change చేసినట్లయితే మ్యాక్సిమం ఇది రిజెక్ట్ అవుతుంది. ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్ వయసు కావాలని మార్చినట్లయితే మీకు అక్కడ ఖచ్చితంగా రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ అడుగుతుంది ఏమోనే ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉందా అంటే అప్లికేషన్ ఉందా లేదా అని. దాని అర్థం ఏంటంటే తెచ్చారా తేవలేదా, తెస్తే ఎస్ అని పెడతారు, కాకపోతే నో అని పెడతారు. అక్కడ ఆధార్ అప్డేట్ హిస్టరీ అప్లికేషన్ కూడా పీడిఎఫ్ ఫార్మేట్లో అప్లోడ్ చేయాలి. మనం ఆధార్ జిరాక్స్ ఏదైతే పీడిఎఫ్ ఉందో వన్ ఎంబీలోపు అప్లోడ్ చేయాలి. అలాగే మనం ఇక్కడ ఫోటో కూడా మనం పెడతాము. అదేవిధంగా ఆధార్ అప్డేట్ హిస్టరీని కూడా పీడిఎఫ్ ఫామ్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఆ తర్వాత మీరు అనొచ్చు, సార్ మేము ఎక్కడో దూర ప్రాంతంలో ఉన్నాము, మా పాపని బాబుని పంపించి చేసు చేసుకోవచ్చు. ఓటీపీ ఫెసిలిటీ ఉంటే మీ ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటే ఆ లింక్ అయిన దానికి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ద్వారా కూడా మీరు సీనియర్ సిటిజన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. మీ బంధువులు కావచ్చు, మీ అమ్మాయి పాపలు కావచ్చు, వాళ్ళు అప్లై చేయొచ్చు సచివాలయంకి వెళ్ళి. ఒకవేళ ఓటీపీ లేకపోతే ఖచ్చితంగా మీరు వచ్చి తంబు వేయాల్సి వస్తుంది, బయోమెట్రిక్ వేయాలి ఖచ్చితంగా. ఓకేనా? అక్కడ అందుకే అథెంటికేషన్ టైప్ ఓటీపీనా బయోమెట్రిక్ అని అడుగుతుంది. ఓకేనా? సో ఓటీపీ వస్తుంది, ఓటీపీ ద్వారా మీరు అథెంటికేషన్ క్లియర్ చేయాలి. అథెంటికేషన్ సక్సెస్, అథెంటికేషన్ సక్సెస్ అని వచ్చింది. So basic date of birth, me language, street, address, అలాగే మీకు అక్కడ పర్మనెంట్ అడ్రస్, కమ్యూని కమ్యూనికేషన్ అడ్రస్ ఉంటుంది. సో రెండు సేమ్ అయితే రెండు సేమ్ అని రాస్తారు, లేదంటే పర్మనెంట్ అడ్రస్ ఒకటి, మీ వృత్తిరీత్యా ఎక్కడైనా ఉంటే అక్కడ మీరు దాన్ని చేయొచ్చు. అలాగే ఇక్కడ డిజిటల్ డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుంది. ఏంటంటే డిక్లరేషను నేను వెరిఫై చేసి అప్లికేషన్ సబ్మిట్ చేస్తున్నాను అని అడ్మిట్ చేయాలి. ఈ విధంగా మనకి ఈ యొక్క కార్డు ఇవ్వడం జరుగుతూ ఉంది. డిజిటల్ వారి దగ్గరికి వెళ్ళినప్పుడు మీ ఆధార్ నెంబర్, ఆధార్ లింక్ అయిన మొబైల్ మొబైల్ తీసుకువెళ్ళాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకువెళ్ళాలి, అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ మీకు అందుబాటులో తీసుకెళ్ళలేకపోతే అటు ఇస్తారని చెప్పాను. మీకు తీసుకెళ్ళినట్లయితే ఒక ఫైవ్ మినిట్స్లో మీకు మొత్తం క్లోజ్ అయిపోతుంది. మీకు application print forty rupees pay service charges ఉంటాయి. ఆ ఫార్టీ రూపీస్ పే చేసిన తర్వాత మీకు అప్లికేషన్ ఇస్తారు మీ అప్లికేషన్ ఐడితో. సో అప్లికేషన్ ఐడితో ఇస్తారు కాబట్టి అప్లికేషన్ నెంబర్ తీసుకువెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. ఏపీ సేవ పోర్టల్లో మీ అప్లికేషన్ నెంబర్తో స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. సెవెన్ డేస్ ఎస్ఎల్ఏ ఉంటుంది, దాని ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు మళ్ళీ అప్రూవ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సచివాలయంకి వచ్చి ప్రింట్ తీసుకోవచ్చు. అక్కడ కలర్ ప్రింట్ ఉంటే కలర్ ప్రింట్ ఇస్తారు, లేదంటే మీరు బయటికి వెళ్ళి కలర్ ప్రింట్ తీసుకొని దాన్ని లామినేషన్ చేయించుకొని మీరు ఆ కార్డ్ని యూజ్ చేసుకోవచ్చు. ఇంకేం డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఆన్సర్ చేస్తాను. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.